నమస్తే, welcome to journalist Siddhu channel. So ఈ మధ్యన అంటే ఈ మధ్యన అంటే నిన్న మొన్న చూసుకుంటే మనకు ప్రజెంట్ ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియా అండ్ ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో ఏం జరుగుతుంది అనేసి చూసుకున్నా కూడా హల్ద్వానీ అనేసి ఒక ఇష్యూ అయితే మనకు కనిపిస్తుంది. ఆ ఇష్యూ గురించి ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాము. హల్ద్వానీలో పోలీసుల పైన అటాక్ ఎందుకు జరిగింది అండ్ హల్ద్వానీ ఉత్తరాఖండ్లో ఉన్న ఈ ఊరికి భారతదేశంలో జరుగుతున్న నిరసనలకి సంబంధం ఏంటి? నిజంగా అక్కడ జరుగుతున్న నిరసనలకు సిఏఏ కూడా ఒక కారణమా? ఎందుకంటే uniform civil code ని ఉత్తరాఖండ్ ప్రవేశపెట్టింది. సో అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు ప్రజెంట్ జయసింహ అన్న ఉన్నారు. జయసింహ అన్న వచ్చేసి పొలిటికల్ అనలిస్ట్ అండ్ ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా. ఆయన్ని అడిగి తెలుసుకుందాం నిజంగా హల్ద్వానీలో ఏం జరుగుతుంది, అంతకన్నా ముందు హల్ద్వానీ ఎక్కడుంది అండ్ హల్ద్వానీకి చారిత్రక ప్రాశస్త్యత ఏముంది అనేసి. అన్న నమస్తే, Welcome అన్న ఛానల్కి.
నమస్తే.
అన్న ఒక్కసారి చెప్పండి, నిజంగా ఇప్పుడు మీరు ఈ ఫోటో కనుక చూసుకున్నట్టయితే కొన్ని రోజుల నుంచి అంటే నిన్న నైట్ నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి ఈ ఫొటోస్ ఈ వీడియోస్ ఇవన్నీ చాలా కనిపిస్తున్నాయి మనకు.
అవును, అవును.
అండ్ అందులో భాగంగా ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వాయిస్ కూడా మనకు సోషల్ మీడియాలో వివిధ ప్లాట్ఫామ్స్ పైన కనిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది అక్కడ?
ఇప్పుడు హల్ద్వాని అనేది మన ఉత్తరాఖండ్లో, ఉత్తరాఖండ్ అంటే మనకు మామూలుగా రాజకీయ కారణాల కంటే కూడా ఆధ్యాత్మిక కారణాలకి బాగా తెలుస్తుంది. మనం చార్ధామ్ యాత్ర అని వెళ్తుంటాం కదా, ఈ చార్ధామ్ యాత్రకు వెళ్ళేదే ఉత్తరాఖండ్. అసలు ఇది ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో భాగం, దాన్ని వాజ్పేయి కాలంలో విడదీసి ఉత్తరాఖండ్ అనే రాష్ట్రం చేశారు. దాని రాజధాని డెహ్రాడూన్. కానీ హల్ద్వాని అనేది కమర్షియల్ సెంటర్ అనమాట. ఇప్పుడు మన భారతదేశానికి ఢిల్లీ రాజధాని కానీ ముంబైలో బిజినెస్ ఎక్కువ జరుగుతుంది. అట్లా హల్ద్వాని అనేది కమర్షియల్ సెంటరు. అక్కడ చాలా కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఉంటాయి, ఆఫీసులు ఉంటాయి, సర్వీస్ సెక్టర్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది, చాలా రకాల వస్తువులు తయారవుతాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక పెద్ద రైల్వే జంక్షన్ కూడా ఉంది. హల్ద్వాని అనేది చాలా పెద్ద రైల్వే జంక్షన్, చాలా ఇంపార్టెంట్ రైల్వే జంక్షన్ కూడా. ఈ రైల్వే జంక్షన్ అక్కడ ఉండ నైనితాల్ జిల్లాలోనే భాగం ఇది.
నైనిటాల్కి దగ్గరగా ఉంది అనుకుంటా ఇది.
నైనితాల్ టౌన్కి ఇది దగ్గర, బట్ నైనితాల్ జిల్లాలో ఇదొక నగరం, పట్టణం, చాలా పెద్ద పట్టణం. ఆ, ఉత్తరాఖండ్కి చాలా కీలకమైంది కూడా. అయితే దాంట్లో ఇప్పుడు పోలీసుల పరిస్థితి ఇట్లా ఎందుకు జరిగింది అంటే, నిజానికి ఆ ఒక పెద్ద గుంపు, ఒక ముఖ ఒక మూక వచ్చి దాడి చేసింది, రాళ్ల దాడి చేసింది. ఎవరి మీద? ఇక్కడ ఏదో ముస్లింలు వచ్చి హిందువుల మీద దాడి చేయడం సామాన్య ఏమంటారు పౌరులకి దెబ్బలు తాకడం అది కాదు ఇక్కడ సమస్య.
బట్ అక్కడ మొత్తం పోలీసులు కనిపిస్తున్నారు.
డైరెక్ట్ పోలీసులే. మనం ఇంతకు ముందు చూసిన ఫోటోలో కూడా ఆ లేడీ పోలీస్ చెప్తుంది ఏంటంటే, పదిహేను మంది పోలీసులు తమని తాము కాపాడుకోవడానికి ఆ ఈ ఎవరైతే అల్లరి బోకలు ఉన్నాయో ఆ అల్లరి మోకల బారి నుంచి తమను తాము కాపాడుకోవడానికి వాళ్ళు ఒక ఇంట్లో వెళ్ళి దాచుకుంటే, ఆ ఇంట్లో దాచుకుంటే ఆ ఇల్లు కూడా తగలబెట్టడానికి ట్రై చేసి పెద్ద పెద్ద రాళ్ళు విసిరి, అట్లాగే వీళ్ళకి ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో ఆ ఇంటి ఓనర్ ఉంటాడు కదా, అతన్ని కూడా హత్య చేయడానికి ఈ మూకలు ట్రై చేసినాయి.
యా, అంటే పోలీసులు పోలీస్ స్టేషన్లో ఉంటారు కదా, మరి వీళ్ళు వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పొందడానికి కారణం?
అంటే వీళ్ళు విధు అక్కడ యాక్చువల్గా జరుగుతుంది ఏంటంటే ఒక మదర్సా ఉంది. మదర్సా అంటే ముస్లింలు చిన్న స్కూల్ పిల్లలకి విద్య నేర్పించే కేంద్రం అని చెప్తుంటారు. కాకపోతే చాలాసార్లు జరిగేది ఏంటంటే దాన్ని కేంద్రంగా పెట్టుకొని దాంట్లో చాలా రకాల సంఘ విద్రోహ శక్తులు జరుగుతుంటాయి. మనకి రెండు వేల ఇరవై కరోనా వచ్చినప్పుడు అప్పుడు కూడా ఢిల్లీలో ఒక మసీదు లోపల చాలామంది ఉండే కదా,
అవును, సిఏ ఎన్ఆర్సి ఆ అల్లర్ల టైంలో.
అల్లర్లు కాదు, తర్వాత ఈ కరోనా వచ్చినప్పుడు అందరు లాక్డౌన్లో పాటిస్తూ ఎవరింట్లలో వాళ్ళు ఉన్నప్పుడు ఈ మసీదులో అక్రమంగా విదేశీయులు ఉండిపోవడము, తబ్లీగీ జమాత్ తబ్లీగీ జమాత్ ఆ అప్పుడు కాలంలో కూడా ఈ ఈ Haldwani అనేది చర్చలోకి వచ్చింది ఆ టైంలో కూడా.
అచ్చా, పబ్లిక్ జమాత్.
ఎందుకు అంటే ఒక కరోనా సోకిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి తలదాచుకోవడానికి ట్రై చేసింది. ఇది ఎప్పుడు కూడా చాలా ఫేమస్. ఏది సంఘ వ్యతిరేక కార్యకలాపాలకి పర్టికులర్గా మైనార్టీ వర్గానికి సంబంధించిన ముస్లింలలో అతివాదులు కావచ్చు, లేదంటే ఉగ్రవాదులతో సంబంధం ఉన్న నేరపూరిత చరిత్ర కలిగిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఈ హల్ద్వానీలో ఆశ్రయం పొందడము. ముఖ్యంగా రైల్వే భూములు చాలా ఉంటాయి అక్కడ. ఆ రైల్వే భూముల్ని ఆక్రమించే దురుద్దేశంతో రోహింగ్యాలు కూడా వస్తుంటారు అక్కడికి. అట్లనే దేశంలో ఉన్న నేరపూరిత చరిత్ర కలిగిన వాళ్ళు కూడా వస్తుంటారు. ఇక్కడ చాలా వరకు ప్రధానంగా ముస్లింల సంఖ్య ఎక్కువ ఉంటుంది, నేరాలలో కూడా వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మతం అనేది ప్రధానం కాదు, నేరం ప్రధానం. దీని వెనుక మాఫియా ఇంకొకటి ఏంటంటే డ్రగ్ మాఫియా కూడా ఉంటుంది. వీళ్ళు డ్రగ్స్ అమ్ముతూ చాలాసార్లు పట్టుబడతారు. సంవత్సరంలో రెండు మూడు సార్లు అటువంటి వార్తలు వస్తుంటాయి. మనకి అది పెద్దగా హైలైట్ అవ్వదు. ఇప్పుడు ఎందుకు హైలైట్ అయిందంటే అక్కడ ఒక మదర్సా ఉంది. ఆ మదర్సా చుట్టూ ఒక మసీదు కట్టి అట్లా అట్లా ఆక్రమించుకుంటూ వెళ్ళిపోతున్నారు. గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే వీళ్లకు సౌకర్యాలు కూడా కల్పించినాయి. అక్రమ కట్టడాలను తొలగించడం పక్కన పెడితే వీళ్లకు తాగునీటి సరఫరా కావచ్చు, మన దగ్గర తెలిసిందే కదా, ఆధారు, రేషన్ కార్డు అన్నీ వచ్చేస్తుంటాయి మెల్లమెల్లగా. అటువంటివి వచ్చేసి వాళ్ళు అక్కడ స్థిరపడిపోయి బలపడిపోవడంతో తర్వాత వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడున్న పుష్కర్ధామి ప్రభుత్వం ఏం చేసిందంటే అక్రమ కట్టడాన్ని తొలగించాలని పని మొదలుపెట్టింది. ఇది కేవలం ఒక్క మదర్సాని తొలగించి ఒక మతాన్ని టార్గెట్ చేసింది కాదు. ఆ నైనితాల్ ప్రాంతంలో, Haldwani నగరంలో చాలా చోట్ల ఎన్క్రోచ్మెంట్స్ తీసేయడం జరుగుతుంది. ఎవరు అక్కడ మున్సిపల్ అధికారులు చేస్తున్నారు వాళ్ళకి.
అంటే ప్రభుత్వమే చేస్తుంది అదంతా.
అవును, దాని
మరి ప్రభుత్వానికి అగేన్స్ట్ గా వీళ్ళు రాళ్ళు రోవడానికి కారణము
ఇప్పుడు ఆ మదర్సాని తొలగించినందుకు వీళ్ళకి ఆగ్రహం వచ్చింది.
మదర్స్ అయినా లేకపోతే సిఏ ఎన్ఆర్సి, లేకపోతే అప్పుడు ఆ టైంలో కూడా కొన్ని జరిగాయి.
ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది.
అండ్ ఇప్పుడు
సిఏఏ కాదు, కొత్తగా వీళ్ళకి వచ్చింది ఏంటంటే ucc కూడా వచ్చింది.
యూని ucc కూడా వచ్చింది.
యూనియన్ uniform civil code అనేది రెండు రోజుల కిందట ఉత్తరాఖండ్ అసెంబ్లీలో పాస్ అయింది.
ఎస్
మన దేశంలో పోర్చుగల్ వాళ్ళ గోవాను ఆక్రమించుకున్నప్పుడు అక్కడ uniform civil code ఉండేది. మిగతా దేశం అంతా ముస్లింలకు వేరే రూల్స్, హిందూస్కి క్రిస్టియన్స్కి వేరే రూలు ఇట్లా ఉండేది. ఇప్పుడు uniform civil code అనేది ఉత్తరాఖండ్లో తెచ్చింది. దాని ప్రకారం ముస్లింలకి కావచ్చు, హిందువులకు కావచ్చు, క్రిస్టియన్లకు కావచ్చు, అన్ని మతాలకి పెళ్లికి సంబంధించి, విడాకులకు సంబంధించి, ఆస్తి హక్కులకు సంబంధించి, ఆడపిల్లల పెళ్లి వయసుకు సంబంధించి ఇవన్నీ. అంటే ఇప్పుడు ఇంతగా ఇప్పుడు భారతదేశంలో ucc లేని రాష్ట్రాల్లో ఏంటంటే ముస్లిం అమ్మాయి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఏళ్ళప్పుడు కూడా పెళ్లి చేసే చేసేయచ్చు. అది బాల్య వివాహం కింద లెక్క హిందువులకైతే. ఇట్లా మతం మతంకి వేరే వేరే మార్పులు ఉంది. పుష్కర్ధామి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మోడీ ఇచ్చిన స్వేచ్ఛతోని, మోదీ మద్దతుతోని బీజేపీ ముఖ్యమంత్రి అయిన పుష్కర్ ధామి ఏం చేసిండంటే ucc తీసుకొచ్చిండు అక్కడ. ఆ ucc పాస్ అయిపోయింది, బిల్ పాస్ అయిపోయింది, రెండు రోజులు అయింది. సో ఇప్పుడు ucc పాస్ అయిన తర్వాత, uniform civil code పాస్ అయిన తర్వాత వచ్చిన మొదటి శుక్రవారం ఈరోజు. శుక్రవారం ప్రార్థనలు అయిపోగానే వీళ్ళు భారీ ఎత్తున రాళ్ల దాడి చేశారు. దానికి చెప్తున్న కారణం ఏంటంటే యూస్
అంటే ఎంక్రోచ్మెంట్ మార్నింగ్ నుంచి జరుగుతుంది. కాకు
ఎంక్రోచ్మెంట్ చాలా రోజులుగా జరుగుతుంది. గురువారం ఆ పగలగొట్టడం కూడా గురువారం జరిగింది, ఈ రోజు జరగలేదు.
ఎంక్రోచ్మెంట్ పలగొట్టడము ఆ గురువారం జరిగింది. కానీ వీళ్ళందరూ పథకం ప్రకారం శుక్రవారం.
శుక్రవారం రోజు మధ్యాహ్నం అల్లర్లు మొదలుపెట్టింది. అయితే వీళ్ళు పథకం ప్రకారం అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, వీళ్ళకి ఏదో ఆగ్రహం వచ్చింది, నిరసనలు తెలిప తెలుపడము, ధర్నాలు చేయడము అవి అయితే శాంతియుతంగా అయితే పర్లేదు. వీళ్ళ దగ్గర పెద్ద ఎత్తున రాళ్ళు ఉండడం అనేది సంకేతం ఏంటంటే వీళ్ళు ముందే రాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. చాలా చోట్ల మనం చూస్తుంటాం కదా, ఈ రాళ్ల దాడి అనేది వ్యూహాత్మకంగా చేసే పని. ఎవరి దగ్గర కూడా వంద రాళ్ళు, రెండు వందల రాళ్ళు రెడీగా ఎందుకు ఉంటాయి? వీళ్ళు ముందే తెచ్చిపెట్టుకున్నారు.
ఎస్
నిన్న రాత్రి, నిన్న సాయంత్రం నుంచే ప్రిపేర్ అవుతుంది.
యా ఇప్పుడు మనం ఒక్కొక్క ఫోటోని చూసుకున్నా కూడా ప్రతి ఒక్కరి పైన అంటే వాళ్ళ వాయిస్లు విన్నా కూడా వాళ్ళ పైన జరిగింది రాళ్ల దాడి అనేసి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. Because ఎస్ ఈ సర్దార్జీ ఈ పోలీస్ ఆయన ఈయన తల తల చూసుకున్నా, లేకపోతే ఇక్కడ ఈ లేడీ పోలీస్ చూసుకున్నా, ఇక్కడ ఇంకొక లేడీ పోలీస్ కనిపిస్తున్నారు, ఈ ఒక జర్నలిస్టులు కనిపిస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ నాకు తల పగిలింది, లేడీ పోలీసులు. అసలు ఒక తాజా లేఖ,
అంటే మనకు వచ్చిన సోర్స్ ప్రకారం జర్నలిస్టులు కూడా కొంతమంది లోపల ఉన్నారు అనేసి. మరి ఒక్క నిమిషం, జర్నలిస్టులు
అసలు ఒక లెక్క ప్రకారం ఏంటంటే రెండు వందల యాభై మందికి పైగా దాడులకి కూడా గాయాల పాలైనారు. ఈ గాయాల పాలైన వాళ్ళలో మామూలు సామాన్య ప్రజలు, సామాన్య ముస్లింలు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఎక్కువ సంఖ్యలో ఉన్నది పోలీసులు. పోలీసులు విధి నిర్వహణలో ఉన్నారు. ఎందుకున్నారంటే అక్రమ కట్టడాన్ని తొలగిస్తున్నారు కాబట్టి వీళ్ళు అక్కడ ప్రొటెక్షన్ కోసం పోయినారు. ప్రొటెక్షన్ కోసం పోయిన పోలీసుల సంఖ్య కంటే దాడి చేయడానికి వచ్చిన ముస్లింల సంఖ్య పెద్దది. సో ఆ సంఖ్య పెద్దగా ఉండడం వల్ల వాళ్ళు వీళ్ళ మీద రాళ్ళు దాడి చేసి వీళ్ళ ప్రాణాలు తీసేయాలని కూడా ట్రై చేసిండ్రు. వీళ్ళు ఎక్కడైతే పోయి దాచుకోవడానికి పోయిండో ఆ ఇల్లు తగలబెట్టాలని ఇవన్నీ చేసిండ్రు. చెప్తున్న కారణం మదర్సాన్ని తొలగించిండ్రని. కానీ దాన్ని వెనుకున్నది ఏంటంటే భూ మాఫియా ఉంది, అదేమంటారు దాన్ని, ల్యాండ్ జిహాద్ ఉంది, అట్లనే డ్రగ్స్ మాఫియా ఉంది, డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. వీళ్ళందరికీ ఇప్పుడు అది తొలగించడం ద్వారా అక్కడ ఉండే పొజిషన్ లేదు. సో అక్కడ నుంచి కదలాల్సి వస్తుంది కాబట్టి వీళ్ళకి ఇప్పుడు ఇబ్బందిగా ఉందన్నమాట.
రైట్, ఈ అంశం పైన మీరేం చెప్తారు? ఎందుకంటే ఓప్ ఇండియాలో ప్రముఖంగా రవీష్ కుమార్ అనేసి ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో, జర్నలిస్ట్ ఎవరైతే స్టోన్ పెల్టింగ్ చేసిండ్రో, ఇంత అంటే ఇంతమందిని వీళ్ళ రక్తాలు బయటకు వచ్చేంత వరకు, రక్తాలు కారేంత వరకు ఎవరైతే కొట్టారో, అంటే వీళ్ళని చంపడానికి కూడా ట్రై చేశారు, సజీవ దానం చేయడానికి కూడా ట్రై చేశారు అనేసి ఇందులో ఒక మేడం అయితే చెప్పుకొని వచ్చిండ్రు.
అవును అవును.
కానీ వీళ్ళకు కూడా వైట్ వాష్ చేయడానికి ఇలాంటి జర్నలిస్టులు ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు ఈ రవీష్ కుమారే కావచ్చు, లేకపోతే కొన్నిసార్లు రాజ్దీప్ సర్దేశాయ్ కావచ్చు, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు. వీళ్ళు బాగా నొటోరియస్. ఎప్పుడు కూడా ఆ హిందువులకు తప్పని చెప్పడం, హిందువులకు తప్పని చెప్పడం సాధ్యం కాకపోతే పోలీసులకు తప్పని చెప్పడం, ఈ రెండు కాకపోతే మైనార్టీలను రెచ్చగొడుతున్నారని చెప్పడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనార్టీలని వెనకేసుకురావడం వీళ్ళ పని. అది షహీన్ బాగ్ ఉద్యమం అప్పుడు కూడా ఇటువంటి మీడియా సహకారంతో, రైతుల చట్టం దీనప్పుడు కూడా మీడియా సహకారంతోనే చాలా గొడవ జరిగింది. నిజానికి హర్యానాలో కూడా శ్రావణ మాసం శివుడి పూజ చేయడానికి ఒక ఐదు వేల మంది పో మన వాళ్ళు వెళ్ళినప్పుడు సడన్ గా కొండల మీద నుంచి కాల్పులు జరిపింది అప్పుడు.
ఎస్, కవాడ్ యాత్ర అంటారు. ఎస్.
అది చాలా ప్లాన్డ్.
జరిగింది, అవును.
ఉట్టి రాళ్ళు విసరడం కాదు, వాళ్ళు గన్నులు కూడా రెడీగా పెట్టుకొని ఆటోమేటిక్ మెషిన్ గన్స్తో పైనుంచి కాల్పులు జరిపింది. అంటే ఏదో ఒక విధంగా హింసకి పాల్పడదామని ప్లాన్ చేసుకొని ఉన్న ఇక్కడ సమస్య ముస్లింలు వేరు, ఈ ముస్లింలలో ఉన్న అతివాదులు, ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్న జిహాదీ మనస్తత్వం ఉన్న వాళ్ళు వేరు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ జర్నలిస్టులు, ఇంతకుముందు తను ఎన్డీటీవీలో ఉండేవాడు, ఇప్పుడు తన సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని విషం చిమ్మడం మొదలు పెడుతున్నాడు.
ఎస్.
ఇట్లాంటి జర్నలిస్టులు అందరూ చేసేది ఏంటంటే, అప్పుడు కూడా నేను చెప్పిన హర్యానాలో శ్రావణ మాసం శివపూర్కి చేయడానికి పూజ చేయడానికి ఒక ఐదు వేల మంది ముస్లిం హిందువులు, చాలా మంది మహిళలు శాంతియుతంగా వెళ్తుంటే దాడి జరిగితే వీళ్ళు చెప్పింది ఏంటంటే, బహురు బజరంగ్ దళ్కి సంబంధించి విహెచ్పికి సంబంధించిన దళ సంబంధించిన నాయకులు రెచ్చగొట్టే స్పీచ్లు, రెచ్చగొట్టే అంటే గోవధకు సంబంధించిన విషయంలో ముస్లింలను రెచ్చగొట్టడం ద్వారా వాళ్ళు గన్నులతో కాల్పులు జరిపిండ్రు, రాళ్ళు విసిరిండ్రు అని చెప్పి సమర్థించుకుంటూ వచ్చింది. ఇట్లాంటి అపాలజిస్టులు మన దురదృష్టం కొద్దీ మన దేశంలో చాలా మంది ఉన్నారు.
అంటే ఇలా ఎస్ ఇలాంటి సమర్థనలు ఎందుకు చేస్తారు? Because ఇలాంటి సమర్థనల వల్ల ఒక దేశానికి, అంటే దేశం యొక్క ఏదైతే ఇక్కడ కలిసికట్టుగా అందరు ఉంటున్నారో, సో అలాంటి వాటికి భంగం కలుగుతుంది కదా, సమగ్రతకు ఇక్కడ భంగం కలుగుతుంది.
అవును, అంటే వీళ్లకు వీళ్లకు ఆర్థిక లాభాలు ఉంటాయి, వీళ్ళు ఫారిన్ ట్రిప్లు. మామూలుగా ఇప్పుడు మనం కూడా జర్నలిస్టులమే, మనం ఎన్నిసార్లు ఫారిన్ పోయినాం మన దేశ విమానం ఎక్కని జర్నలిస్టులు చాలా మంది ఉంటారు.
లేదు.
అట్లనే విమానం ఎక్కినా పోయి నెలల తరబడి థాయిలాండ్, అమెరికాలో తిరిగే వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే మనకు వచ్చే శాలరీ సరిపో. కానీ ఇప్పుడు ఈ రవీష్ కుమార్ కావచ్చు, బర్కాదత్ కావచ్చు, రాజ్దీప్ సర్దేశాయ్ కావచ్చు, వీళ్ళకు రాజ్య రాజ్యసభ సీట్లు కూడా వచ్చేవి కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే అవన్నీ పోయినాయి, కాకపోతే ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు. వీళ్లకు ఈ పని చేయడం, ఈ దుష్ప్రచారం చేయడం ద్వారా వచ్చే లాభం ఏంటంటే, వీళ్లకు కాంగ్రెస్ లాంటి లేకపోతే ఇతర సెక్యులర్ పార్టీస్ నుంచి పర్క్స్ వస్తుంటాయి బాగా, అంటే నజరానాలు ఇస్తుంటారు వీళ్ళకు, ఫారిన్ ట్రిప్పులు ఉంటాయి, అట్లనే ఆస్తులు కూడా పెట్టుకుంటారు. ఈ ఇటువంటి మామూలుగా పైకి జర్నలిస్టుకు కనిపిస్తారు కానీ వీళ్ళ ఆస్తులు కోట్లల్లో ఉంటాయి. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఆరాధిస్తే తెలుస్తుంది. కానీ ఎప్పుడన్నా ఒకవేళ వీళ్ళ మీద ఏదైనా కేసు పెట్టి ఏదన్నా ఈడీ చర్యలు తీసుకుంటే వెంటనే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంట, మేము జర్నలిస్ట్ కాబట్టి మా మీద అటాక్ జరిగింది, ఇటువంటివి చెప్పుకుంటూ వస్తారు వీళ్ళు.
రైట్. కొన్ని వీడియోస్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కానీ అవన్నీ మనం ప్లే అయితే చేయలేము. అలాంటి పరిస్థితుల్లో ఈ Haldwani పట్టణం అయితే అక్కడ కనిపిస్తుంది, ఎందుకంటే మొత్తం కాలిపోతున్నాయి.
అవును
ఇలాంటి వీడియోస్ అయితే యూట్యూబ్ ఎక్కడ అలో చేయదు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే Haldwani violence, four killed, two fifty injured.
అవును
అంటే ఫోర్ కిల్డ్ అంటే ఇది షూటెడ్ సైట్ ఆర్డర్ లో చనిపోయిన వాళ్ళ, లేకపోతే అక్కడ వాళ్ళు మళ్ళీ మీరు ఇందాక హర్యానా గురించి చెప్పారు కదా, సో అలా ఏదన్నా హర్యానా పైన అలాంటివి ఏమైనా అటాక్ జరిగాయా?
కాదు పోలీసులు ఇక్కడ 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 చనిపోయిన ఫోర్ ఎవరు అనేది ఇంకా ఐడెంటిటీ తెలియదు, వాళ్ళ పేర్లు కానీ అవి చెప్పలేదు.
ఓకే.
రెండోది, పోలీసులు జరిపిన కాల్పుల్లోనే చనిపోయారు అనే విషయం ఇంతవరకు ప్రూవ్ ప్రభుత్వం అయితే చెప్పలేదు. అక్కడ ఏం జరిగిందంటే సామాన్య ముస్లింలు అని చెప్పుకునే వాళ్ళు ఒక్కో మూకుమ్మడిగా వచ్చి దాడి చేసినప్పుడు వాళ్ళు పెట్రోల్ బాంబులు పెట్టుకొని వచ్చి విసరడం జరిగింది. సో అట్లా విసురుకుంటూ హింసకు చెలరేగినప్పుడు వాళ్ళలో వాళ్ళకు జరిగిన హింసలో మధ్యలో కూడా కొంతమంది పొరపాటున చనిపోయి ఉండొచ్చు ప్రమాదవశాత్తు. లేదు పోలీసుల కాల్పులోనే జరిపే చనిపోయారు అనే విషయము అధికారికంగా నైనితాల్, అదే ఇప్పుడు హల్ద్వానీ నగరానికి సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే మనకు తెలుస్తుంది.
రైట్, Haldwani పట్టణాన్ని కనుక మనం ఇప్పుడు కేవలం సెర్చ్ చేసినా కూడా ఇలాంటి ఇమేజెస్ మాత్రమే కనిపిస్తున్నాయి. అండ్ హల్ద్వానీ, నైనితాల్, ఎందుకంటే మనకు ఇండియాలో ఉన్న కొన్ని స్విట్జర్లాండ్స్ అనేసి అంటాం కదా, అంటే దాంతో కంపేర్ చేస్తాం కదా, అలా నైనితాల్ ఒకటి, నైనితాల్లో నైనితాల్ పక్కన ఉన్న హల్ద్వానీ, అలాంటి కొండల చర్యలు అంటే కొండల ప్రాంతం ఇదంతా.
అందమైన
సో అలాంటి ఏరియాస్ ని కూడా ఇప్పుడు మనం సెర్చ్ చేసినా కూడా కేవలం వాయిలెన్స్ అన్నవి మాత్రమే కనిపిస్తున్నాయి. అన్న ఏమంటారు అంటే కేవలం ఇక్కడ బిజినెస్ గా ఎదుగుతుంది కాబట్టి ఇలాంటి పట్టణాల్ని వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ద్వారా వాళ్ళ పాపులే పాపులేషన్ పెంచుకొని ఏదైనా చేద్దాం అనుకుంటున్నారా?
ఇది మొత్తము ఇక్కడ ఈ హల్ద్వానీలో ఒక ప్రధానమైన సెంటర్ లాగా ఉంది. ఎందుకుంది అంటే నేను చెప్పినాను కదా, రైల్వే జంక్షన్ ఉంది, అక్కడ రైల్వే భూములు ఉన్నాయి. ఆ రైల్వే భూములు ఆక్రమించడం అనేది భూ జిహాద్లో భాగం, ల్యాండ్ జిహాద్లో భాగం.
ఎస్, అండ్ రీసెంట్ గా హిందూ జనశక్తి నుంచి కళ్యాణ్ అన్న మన కుమార్ అన్న కూడా, లలిత్ కుమార్ అన్న కూడా ఒక వీడియో బహిర్గతం చేశారు.
అవును
అందులో ఏంటంటే కేవలం సిమెంట్ దిమ్మల్ని పెట్టి, ఏదైతే సిమెంట్ బాక్స్ ఉంటాయి కదా వాటిపైన ఒక పచ్చని చాదర్ కప్పేసి దాన్ని there ఎస్ దాన్ని దర్గాలాగా, దాన్ని ఒక మజర్ లాగా, దాన్ని మళ్ళీ మన హిందువులు వెళ్ళి అక్కడ మొక్కడము ఇలాంటివన్నీ చేస్తుంటారు.
అవును, మజహర్ అంటున్నారు. ఇప్పుడు ఉత్తరాఖండ్లో కూడా అదే సమస్య ఉంది. మద మాది ఇప్పుడు కూల్చిందేమో మదర్సా, బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అడవిలోకి వెళ్ళిపోయి అడవిలో కూడా మజహర్లు ఏర్పాటు చేస్తున్నారు. అది ఒక ఐదేళ్ల కిందికి పోతే కూడా కనిపించదు మీకు గూగుల్ మ్యాప్స్లో కానీ ఎక్కడ కూడా అవేం కనిపించవు. సో ఉన్నట్టుండి పుట్టుకొస్తాయి అవి. వెంటనే దాని చుట్టూ ఇంకొక మసీద్ వస్తుంది, లేకపోతే కొన్ని అక్రమంగా గుజరాత్లో అయితే బేట్ ద్వారకా అని ఉంది, అక్కడ ద్వారక మొత్తం మాదే అని చెప్పేసి వక్ఫ్ బోర్డు ఆ మధ్య ఒకసారి స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. కోర్టుకు వెళ్తే ఆ హైకోర్టు జడ్జి కూడా ఆశ్చర్యపోయాడు, అసలు కృష్ణుడు పుట్టి కృష్ణుడు పెరిగిన ద్వారక మీకెట్లా వస్తుంది, మీకు వక్ఫ్ బోర్డుకి ఎట్లా సంబంధం చెందుతుంది అని చెప్పి ఆ కేసు కొట్టేయడం జరిగింది. అప్పుడు ఆ తర్వాత గుజరాత్ ప్రభుత్వము కొన్ని వందల ఇళ్ళు కావచ్చు, అక్రమ మసీదులు కావచ్చు, ఇటువంటివన్నీ తొలగించడం మొదలుపెట్టింది. అయితే గుజరాత్లో వైలెన్స్ జరిగే అవకాశాలు తక్కువ, ఎందుకంటే అక్కడ ప్రభుత్వం డైరెక్ట్ మోడీ అమిత్ షా సొంత రాష్ట్రము, రెండోది అక్కడ
ఎస్, సరే, గుజరాత్ లో ప్రభుత్వం బీజేపీ అండ్ ఉత్తరాఖండ్ లో కూడా బీజేపీ కదా.
ఉత్తరాఖండ్లో కూడా బీజేపీనే, కానీ ఇక్కడ ఉండే పోలీస్ ఫోర్సు, ఇక్కడ ఉండే రాజకీయ పరిస్థితులు ఇవన్నీ వేరు. అదిగాక మొన్న మొన్నటి వరకు కాంగ్రెస్ కూడా పరిపాలించింది. ఏర్పడ్డ తర్వాత వీళ్ళు ఐదేళ్ళు వాళ్ళు ఐదేళ్ళు పరిపాలిస్తుండేవాళ్ళు. గుజరాత్లోనేమో I five six terms నుంచి గుజరాత్ బీజేపీ ఉంది కాబట్టి అక్కడ కొంచెం కంట్రోల్లో ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఉత్తరాఖండ్లో ఏంటంటే మొదటిసారి బీజేపీ ఐదేళ్లు పరిపాలించి మళ్ళీ ఐదేళ్లు కంటిన్యూగా వచ్చింది, బ్యాక్ టు బ్యాక్ బీజేపీ ప్రభుత్వం వచ్చింది. లేకపోతే యాక్చువల్గా కాంగ్రెస్ వస్తుందనే మీడియా అంతా కూడా చెప్తూ వచ్చింది. అట్లా జరగలేదు. అందుకనే ఈసారి పుష్కర్ ధామి ఏం చేస్తున్నారంటే బీజేపీ ముఖ్యమంత్రి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏదో సాదాసీదాగా వచ్చినాము మళ్ళీ అధికారం నిలబెట్టుకోవాలన్నట్టు కాకుండా దేశం మొత్తంలో ucc కి మొదటి బీజం అక్కడ పడుతుంది. ఇప్పుడు
రైట్. సో ఫైనల్ గా ucc వస్తే ఇలాంటి అల్లర్ల పైన ఎలాంటి
ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం అది కూడా ఉండొచ్చు. ఒకటి మా మదర్సా తొలగించిండ్రు అనే ఆగ్రహం పైకి కనిపించవచ్చు, దాని వెనుక ల్యాండ్ జిహాద్ ఉండొచ్చు, డ్రగ్ మాఫియా ఉండొచ్చు. ఇవన్నీ కాకుండా రేపు దేశం మొత్తం కూడా మోడీ ucc తీసుకొస్తే, యూనియన్స్ uniform civil code తీసుకొస్తే ఇటువంటి అల్లర్లే దేశమంతా కూడా జరుగుతాయి అనే ఒక సంకేతము బయటికి పంపించడానికి. ఈ సంఘ ఇప్పుడు మనం వెంటనే మనం గూగుల్కి వెళ్ళి ఏ వాషింగ్టన్ పోస్టో లేకపోతే అమెరికా ఇంగ్లాండ్లో ఉండే left oriented left liberal B B C, ప్రధానంగా బీబీసీ తీసుకున్నా సరే వెంటనే వాడు పెట్టే హెడ్డింగ్ ఏంటంటే నైనితాల్లో ఉన్న ఒక చిన్న పట్టణంలో ముస్లింల మీద దాడి ప్రభుత్వం చేసిందని, మన బుల్డోజర్ యాక్షన్ అని చెప్పి కూడా దుష్ప్రచారం చేస్తుంటారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అలానే వైట్ వాష్ చేసుకుంటారు వాళ్ళు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాడు చెప్పాడు. కేవలం ముస్లింలు మాత్రం బాధితులని ప్రచారం చేస్తుంటారు. ఇక్కడ ముస్లింలు బాధితులు కాదు, అక్రమ ముస్లింలు. ఉత్తరాఖండ్లో పుట్టి పెరిగి అన్ని పత్రాలు ఉన్నోడిని ఎవరు ఏమనట్లేదు ప్రభుత్వం. వీళ్ళు రోహింగ్యాలు అయి ఉండొచ్చు, బంగ్లాదేశీలు అయి ఉండొచ్చు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన నేరస్తులు అయి ఉండొచ్చు. వీళ్ళ నేర సామ్రాజ్యానికి మతాన్ని అడ్డుగా పెట్టుకుంటున్నారు. ఇవన్నిటిలో భాగంగా ఈ గొడవలు మొదలైనవి. సో వీళ్ళు ఇస్తున్న హింట్ ఏంటంటే ఎన్నికల తర్వాత ucc తీసుకురావాలని మోడీ గారిని ట్రై చేస్తే దేశం మొత్తం కూడా ఇట్లనే మేము అల్లర్లు చేస్తామని ఒక చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దేశం మొత్తం ఇట్లా చేయడం సాధ్యం కాదనేది మనకు చాలాసార్లు నిరూపితమైంది.
ఎస్
ఎందుకంటే మన దేశం చాలా పెద్దది. ఒక రాష్ట్రంలో మన ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీలో వీళ్ళు కూర్చొని నెల రోజులు షహీన్ బాగ్ అని చెప్పి డ్రామాలు ఆడినప్పటికీ కూడా దేశం మిగతా చోట్లకు విస్తరించలేదు అది. ఎందుకంటే మిగతా దేశంలో ఉన్న ముస్లింలకి వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ప్రతిరోజు కూర్చొని గొడవలు పెట్టుకోవాలని ఎవరికి ఉండదు కదా అది.
రైట్, thank you అన్న, మా స్టూడియోకి వచ్చేసి ఈ వాయిలెన్స్ ఏదైతే జరుగుతుందో హల్ద్వానీలో దాని గురించి చెప్పినందుకు. ఒక జర్నలిస్ట్ గా నేను ఒక పాయింట్ వరకు మాత్రమే చెప్పగలుగుతాను. సీనియర్ జర్నలిస్టులు వస్తే మాత్రం ఇలా అంటే అసలు ఏం జరుగుతుంది, దాని చారిత్రత అంటే ఎలాంటి చరిత్ర ఉంది అక్కడ, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. సో ఇక్కడ వాయిలెన్స్ చల్లబడి మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఉండాలనేసి అయితే Journalist Siddhu నుంచి అండ్ మీరు కూడా కోరుకోండి. సో ఎక్కడున్నా కూడా భారతదేశం మాత్రం ఈ ucc ఇంప్లిమెంట్ అవ్వకముందు ఏదైతే ఇప్పుడు పొజిషన్ కనిపిస్తుందో అలాంటి పొజిషన్ మాత్రం ఉండకూడదు అనేసి కోరుకుందాం.